మీరు ఎక్కడి నుండి వచ్చారు అసలు?
మేము యాదగార్పల్లి, మాది కీసర మండల్.
ఎక్కడ? ఎన్ని రోజులు అవుతుంది ఈ ప్రాబ్లం వల్ల సఫర్ అయ్యేవాడు?
మాకు రెండు సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర నుంచి సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లం వల్ల. ఎట్లా తెలిసింది మీకు cancer ఉంది అని చెప్పి?
మేము వంటకు పోతాం. అయితే ఇలా పట్టుకుంది ఏమో పని చేస్తే అని అది రాస్తారు కదా వాళ్ళు.
అవునవును.
అయితే వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు చెప్పిర్రు, ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తే తెలుస్తుందమ్మా, ఇక్కడ లేదు, మీరు తొందరగా ఎంఆర్ఐ స్కానింగ్ చేయమని చెప్పిర్రు. ఆడికి పోతే వాళ్ళు cancer ఉందని చెప్పిర్రు.
cancer ఉందని చెప్పేసి డైరెక్ట్ మీకే చెప్పినారా?
ఆహా లేదు, మా వాళ్ళకు చెప్పిర్రు.
మీ వాళ్ళే చెప్పారు.
మా కోడలు ఉందే, మా బిడ్డే, మా అల్లుడు ఈయన ఉండా, వాళ్ళకి చెప్పిర్రు.
cancer ఉందని చెప్పిన వెంటనే మీకు ఎట్లా అనిపించింది? ఎందుకంటే cancer అంటే ప్రతి ఒక్కరికి భయం వేస్తుంది కదా, ఏమవుతుంది ఏమవుతుంది
ఏడ్చిన, బాగా ఏడ్చిన, మా పిల్లలకి అందరికీ పట్టుకొని ఏడ్చినాను.
అంటే భయం అనిపించిందా cancer అనేసరికి?
భయమైంది.
ఇప్పుడు ఓకేనా ఆంటీ? మళ్ళా
కొంచెం తక్కువైంది ఇప్పుడు.
తగ్గింది
మళ్ళా తక్కువైంది. మళ్ళా మొన్న టెస్ట్ చేస్తే మళ్ళా ఇంకా కొంచెము వచ్చేసింది మళ్ళా అని చెప్పారు.
అంటే తగ్గిందా? మళ్ళీ ఏమన్నా మళ్ళీ వచ్చిందని చెప్పినారు.
తగ్గినాక మళ్ళీ వచ్చింది అని
మళ్ళీ పైసలు అవన్నీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నారు?
మా ఇస్తారు అందరూ, కిరాయి కంటే ఎవరైనా ఇస్తారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో చేపించుకుంటున్నాం అట్లా.
ఆరోగ్యశ్రీలో చూపెట్టు. ఎంతమంది పిల్లలు ఆంటీ మీకు?
నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
ఏం చేస్తుంటారు వాళ్ళు మళ్ళా?
ఏం లేదు వాళ్ళు ఇంటికి.
ఏం లేదు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళందరికీ?
అయినాయి.
అందరికీ. అబ్బాయికి?
అబ్బాయికి అయింది.
అబ్బాయికి కూడా అయింది. మంచి చూసుకుంటారా ఆంటీ మళ్ళీ మీ పిల్లలు మిమ్మల్ని?
మా బిడ్డలు మంచిగా చూస్తారు కానీ మా కొడుకు మంచిగా చూడడు.
ఎందుకంటే ప్రతి ఒక్క అమ్మకి కొడుకు అంటే ఇష్టం కదా, ఎక్కువ కూతురు కంటే అమ్మలకి ఎక్కువ కొడుకులే చూసుకుంటారు, కొడుకే పెడతారు అనేసి అని అంటారు కదా. మీ మీ దృష్టిలో ఏమంటారు? ఒక కొడుకు అంటే ఇట్లా ప్రతి ఒక్క కొడుకు కూడా అమ్మ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు కదా, మళ్ళీ మీ విషయంలో ఎందుకు అట్లా కాలేదు మళ్ళా?
మా కొడుకు చూడాడు, పెళ్ళాంకి చూసుకుంటాడు అంతే. వాళ్ళ ఒక బిడ్డే ఉంది, ఒక బిడ్డకి చూసుకుంటాడు, వాళ్ళ పెళ్ళాంకి చూసుకుంటాడు అంతే.
ఎప్పుడా మిమ్మల్ని ఎప్పుడైనా బాధ అనిపిస్తుందా? అంటే ఎవరినైనా పిల్లలని చూస్తుంటే వాళ్ళ మమ్మీ వాళ్ళని వాళ్ళ అమ్మలని మంచిగా చూసుకుంటే మీకు అనిపిస్తుంది అరే నాకు కూడా ఇలాంటి కొడుకు ఉంటే బాగుంటుందని?
అనిపిస్తుంది అట్లా, బాధ అనిపిస్తుంది.
ఎందుకు చూసుకోడా అంటే మళ్ళీ మీ కొడుకు మిమ్మల్ని ఎందుకు చూసుకోడు?
తాగుతాడు, అందు గురించి చూసుకో.
కొడుకులకి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? తల్లిదండ్రులని పిల్లలు ఎట్లా చూసుకోవాలంటే?
మంచిగా మనం గిట్ట మంచిగా చూడాలి, వాళ్ళు మంచిగా చూడాలి. కానీ మేము మంచిగా చూస్తాం కానీ ఆయన చూడడు. మేమంతా మంచిగా చూస్తాం. మేమే పెళ్ళి చేసినాం ఆయనకి, కానీ మాకు అస్సలు చూడరు ఆయన.
మీరు ఏం చేస్తూ ఉంటారా అంటే ఏం పని చేస్తుండే?
అప్పుడు వంటలకు ఈయన వెంబడి వంటలకు పోతుంటి. అయితే ఏమైనా బరువు లేపితే ఇట్లా అయిందేమో అనుకున్నా, కాదు
అంటే చాలా వరకు ఇంకా బరువులు లేపుతుంటే ఇవన్నీ నొప్పులు పెడతాయి కాబట్టి మీరు అట్లనే అనుకున్నారు, కానీ cancer అని మాత్రం మీరు అనుకోలేదు.
అట్లనే అనుకున్నా, అనుకోలేదు. డాక్టర్ దగ్గర పోతేనే తెలిసింది. మా చిన్న బిడ్డ తీసుకుపోయింది, మా చిన్న బిడ్డే మా అల్లుడు తీసుకుపోయిండు. తీసుకుపోతే ఎంఆర్ఐ స్కానింగ్ తీసిర్రు. తీస్తే ఆయనే చెప్పిండు, పెద్ద డాక్టర్ చెప్తే తెలిసింది.
అట్లా ఎన్ని రోజులు బాధపడ్డారు అంటే cancer వచ్చి సంవత్సరం అవుతుంది అంటున్నారు కదా, సంవత్సరం నుంచి ఎంతవరకు ఖర్చు పెట్టుకున్నారు మళ్ళీ మీరు?
పెట్టుకున్నా ఇప్పుడు ఇరవై ఇరవై వేల దాకా పెట్టుకున్నా తెలియక. కొంతమంది హార్ట్ ప్రాబ్లం అన్నారు, కొంతమంది అవి ఇవి అన్నారు.
నమ్మినారా మరి cancer అని చెప్పి? ఎందుకంటే కొందరు కొందరు డాక్టర్స్ ఒక్కొక్కసారి పేషెంట్లను కూడా భయపడిపిస్తారు కదా. సో మీకు అట్లా ఏమన్నా ఎప్పుడైనా డౌట్ అనిపించిందా, అరే ఇంత చిన్న నొప్పికి cancer అని ఎట్లా అని చెప్పి?
చిన్నది కాదు, ఇంత పెద్దగా అయింది, ఇంత ఆడ బోన్సెస్ పెద్దగా ఇట్లా ఆసింది.
అయ్యింది.
ఇక్కడ ఇక్కడ ఆస్తేనే పోయినాను నేను అటు. పోతేనే తీసేసి తీయలేదు, ఆపరేషన్ చేయరట, బోన్ బోన్ స్కానింగ్ చేయరట.
తీసేసినారా ఇప్పుడు?
కీమో బొంబాయి నుంచి గోళీలు వచ్చినాయి, అరవై గోళీలు వచ్చినాయి. డాక్టర్ సార్ రాసిచ్చిండ్రు. రాసిస్తే అప్ అప్లై చేస్తే గోళీలు మా ఇంటికే వచ్చినాయి.
సో ఇక్కడ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఎట్లా చేస్తున్నారా అంటే
నిఖిల్ సార్ మంచిగా చూస్తాడు, చాలా మంచిగా చూస్తాడు ఆయన.
మీరు ఎట్లా ధైర్యం తెచ్చుకుంటున్నారు మళ్ళీ? అంటే లోపల ఒక భయం అనేది ఉంటుంది. ఇప్పుడు ఎంతమంది వచ్చి మీకు ధైర్యం చెప్పినా కానీ cancer అంటే కొంచెం ఉంటుంది కదా.
ఉంటుంది.
సో అట్లా మీరు ఎట్లా ఎట్లా దాన్ని అంత డేర్గా ఎట్లా తీసుకుంటున్నారు?
ఏం చేస్తాం, దేవుడు ఎప్పుడైనా పోయేది అని అనుకున్నా గట్టిగా, ఇక ఇంకేం చేసుకోలేదు.
ఇప్పుడైతే ట్రీట్మెంట్ జరుగుతుంది కదండి, అట్లా ఏం అనుకోకండి ఎప్పుడైనా పోయేది అని అంటే. అట్లా అనుకుంటే ఇప్పుడు ఎవరు కూడా ఇట్లా జాబులు చేసి ఇలా ఎవరు చెయ్యరు కదా, ఎప్పుడన్నా పోయారు.
యా మంచిగా చూస్తుండు డాక్టర్ సార్ అయితే మంచిగా చూస్తాడు. గోళీలు మందులు మంచిగానే ఇస్తుండు ఆయన. సూ అది కీమో పెడుతురు, పది రేడియేషన్ పెట్టిర్రు. ఆ గోళీలు అరవై వచ్చినాయి కదా, వేసుకున్నాక కింద మీద చేసిండంట రెండు సార్లు. చచ్చిపోయింది అనుకురు మా పిల్లలందరూ. ఇవి చేతులు గిట్ట రాసి ఈయన వచ్చినాక ఇక్కడ ఇట్లా కొట్టినాక జరా ఇట్లా అన్నట్టు అప్పుడు లేచి స్నానం చేపిస్తాని తీసుకుపోయింది మా బిడ్డ చిన్న ఆమె. అట్లా అయిపోయింది. మళ్ళా ఆడికెళ్ళి తీసుకొచ్చి మా పెద్ద బిడ్డ ఇంటికి పోదామని ఆడికి పోయినాం. పోయేట ఆటోలో తీసుకొచ్చిర్రు. ఆటోలో తెచ్చినాక పట్టుకొచ్చిండు మా మరిది కొడుకు, ఇద్దరు కలిసి పట్టుకొచ్చిర్రు. కానీ కూర్చుండబెట్టు అంటే కూర్చుండబెట్టు, చక్కెర వచ్చింది నాకు అసలు. అట్లనే పడిపోయినా ఇట్లా చేతులలో. అందరు ఏడిచిరంట, సప్పుడు చేయలేదు, చచ్చిపోతే చచ్చిపోయిందని ఆటోలో వేసుకొని మా ఇంటికి తెచ్చిర్రు.
మీకు అసలు ఏం గుర్తుకు లేదు?
ఆహా లేదు, గుర్తుకు లేదు నాకు. చచ్చిపోయిందని ఆటోలో వేసుకొని వచ్చి మా ఇంటికి తెచ్చిర్రు. ఇక
ఇక్కడ ఫుడ్ ఇవన్నీ ఎట్లా అంటే మళ్ళీ స్టే చేయడానికి ఇప్పుడు ఉండాలన్నా కానీ రూమ్ ఏమైనా తీసుకున్నారా ఇక్కడ?
రూమ్ తీసుకోలేదు మేము. రూమ్లు ఉన్నాయి ఆడ, పెద్ద రూమ్లు.
ఉన్నాయి.
ఫస్ట్ ఫ్లోర్లో, రెండో ఫ్లోర్లో రూములు ఉన్నాయి. హాల్ పెద్ద పెద్ద హాల్ ఉన్నాయి. ఆ హాల్లో ఇది వేసుకొని అట్లనే ఒక దుప్పటి వేసుకొని పండుకుంటాం ఆడనే.
ఫుడ్ అవన్నీ ఎవరు పెడతారా అంటే మీకు?
ఇక్కడ పెడుతుర్రు కదా, ఇదే తింటున్నాం.
ఇదే ఫుడ్ తింటారు.
ఆ కీమోకి ఇచ్చినప్పుడు అన్నే పెడతారు. అన్నే
ఇప్పుడైతే ధైర్యంగా ఉన్నారు కదా మీరు?
ధైర్యంగా.
ధైర్యంగానే ఉండాలి, ఎందుకంటే మనం మనం ధైర్యంగా ఉంటేనే టాబ్లెట్స్ అవన్నీ మన ఒంటికి పడతాయి. మనం డేర్గా లేకపోతే కూడా డాక్టర్స్ కూడా ఏం చేయలేరు.
మా పిల్లలు అదే చెప్తారు, మా బిడ్డలు అదే చెప్తారు మాకు. ఏం కాదమ్మా మంచిగా ఉండు, ఏం కాదు ఏం కాదు, తక్కువ అయిపోతుంది, ఏం కాదు అని చెప్తారు. ఆయన నమాజ్కి పోయిండు నలభై రోజులు, ఆడగిట్ట చెప్పించిండు.
ఎట్లా అనిపిస్తుంది మన అంకుల్ని చూస్తుంటే? ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్కి ఏమో వైఫ్, వైఫ్కి ఏమో హస్బెండ్. ఇప్పుడు పిల్లలు అంటారా జాబులు వస్తే వాళ్ళ లైఫ్ వాళ్ళే చూసుకుంటారు. సో ఎట్లా అనిపిస్తుంది అంకుల్ని చూస్తుంటే మీకు?
అంకులే చూస్తాడు, అంకులే తీసుకొస్తాడు, మళ్ళా ఎవరు రారు కదా. ఫస్ట్ ఫస్ట్ పిల్లలు తెచ్చిర్రు, ఆయనకు తెలియదు కదా ఇక్కడ రావాలి పోవాలి, చదువుకోలేదు కదా. ఇప్పుడు తర్వాత పిల్లలు ఎంబడి వచ్చినాక ఆయన ఎరిక అయిపోయింది. ఈయనే ఈయనే ఉంటాడు, మూడు రోజులు ఉంటాం పోతాం. ఇప్పుడు సంవత్సరం నుంచి ఆయననే తెస్తుండు.